నేను తొంభై రెండులో మొదటిసారి ayyappa పూజ చూశాను. అది చూసినప్పుడు సంకల్పం అనుకున్నాను, ఒక్కసారి నాకు ఈ మాల వేసుకునే ఛాన్స్ వస్తే బాగుండు అని. అది రెండు వేల నాలుగులో నాకు అవకాశం వచ్చింది ayyappa. అప్పటి నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది సంవత్సరాలు కంటిన్యూ, మధ్యలో రెండు సంవత్సరాలు పిల్లలు పుట్టినప్పుడు గ్యాప్ వచ్చింది. మిగతా ఇరవై సంవత్సరాలు రెండు సంవత్సరాలు గ్యాప్, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు రెండు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. మిగతా పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాను స్వామి. ఆ రోజు నేను మొదలైన జీవితం ఒకటో మెట్టు నుంచి పద్దెనిమిది మెట్లు ఎలా అయితే పైకి ఎక్కుతామో నా జీవితం కూడా అలా పైకి ఎక్కుతూ ఇప్పుడు ఈ విధంగా ఉన్నాను. ఈ విధంగా అంటే చాలా మంచిగా ఉన్నాను, హ్యాపీగా ఆయుర ఆరోగ్యాలతో చాలా సంతోషంగా ఉన్నాను. దానికి కారణం ayyappa. అప్పుడు నమ్ముకున్న ayyappaని ఇప్పటికి కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ముందు ముందు ఉన్నంత ప్రాణం ఉన్నంత వరకు కంటిన్యూ చేస్తూనే ఉంటాను. సంకల్పం స్వామి, మనం అనుకున్నది ఏదైనా నెరవేరాలంటే సంకల్పం గలమే బలమే గొప్పది. తను మనస్ఫూర్తిగా నమ్మితే వేసుకోవాలి. నలుగురు వేసుకున్నారు నేను వేసుకుంటాను అనుకుంటే వేసుకోకూడదు. తనకు తానుగా ఫస్ట్ తను ఫీల్ కావాలి, నాకు ఇది ఇష్టము అని. అప్పుడు నువ్వు ఏం చేయకున్నా ఆటోమేటిక్గా నీకు సాక్షాత్కారం అయిపోతాయి. దర్శనం కానీ ఏదైనా కానీ తన జీవితంలో అన్నీ ఆవహించుకోవచ్చు. కానీ ఎవరో నలుగురు వేసుకున్నారు నేను వాళ్ళని వేసుకుంటా అంటే వేసుకోవడం కరెక్ట్ కాదు. బలంగా నమ్మాలి, నేను ఇది వేసుకుంటాను, నాకు ఇది ఉంది అని సంకల్పం కట్టి అయితే అన్ని మంచి జరుగుతాయి స్వామి. సంకల్ప బలంతోనే వేసుకోవాలి.